హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మొన్న బొడ్రాయి పండగకి వెళ్ళాం కదా. సో త్రీ డేస్ ఫుల్గా త్రీ డేస్లో మొత్తం వీడియోస్ అయితే తీసుకున్నాను మీకు పెట్టడం కోసం అన్నమాట. అంటే ఇప్పుడు ఇండియాలో చాలా పబ్లిక్ ఉంటారు. సో అందులో కొంతమంది కొంతలా, ఇంకో మంది ఇంకోలా, అంటే కొంచెం కొంచెం కల్చర్ కానీ, వాళ్ళు చేసే పనులు కానీ, సాంప్రదాయాలు కానీ, పద్ధతులు కానీ చాలా ఉంటాయి. అందులో మేము చేసే పద్ధతిలో ఈ పండగలు కానీ ఏవైనా ప్రతిదీ మీతో షేర్ చేసుకోవడానికి మాత్రమే వీడియోస్ పెట్టేది. సో ఏంటి దీనికి టైంపాస్ లేదా, ఏంటి ఇలాంటి వీడియోస్, సో అలా అని మాత్రం ఎవరు అనుకోవద్దు. అయితే పండగలు అంటే మా దాంట్లో అయితే చాలా బాగా చేస్తామండి. ఏ పండగ అయినా ప్రతి పండగను సెలబ్రేట్ చేసుకుంటాము. చిన్నదైనా సరే, బర్త్డేస్ కానీ చిన్న చిన్న ఏవైనా అండి, ప్రతి పండగ సెలబ్రేట్ చేసుకొని మీతో షేర్ చేసుకోవడమే అన్నమాట నా వర్క్ వచ్చేసి. అయితే ఇది ఆ లాస్ట్ డే అమ్మవారికి బోనాలు అన్నమాట. అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ అయితే అయిపోయింది. అదే రోజు ఇక్కడ నాన్న వాళ్ళ ఇంటి దగ్గర అయితే అది బాలనగర్ అనమాట. సో ఇందిరానగర్ కాలనీ వచ్చేసి, సో అక్కడ ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే కింద ఉన్నటువంటి కొంతమంది వచ్చారనమాట అక్కడికి. సో వాళ్ళని ఇన్వైట్ చేసుకుంటున్నారు. సో మేము అక్కడే మార్నింగ్ వెళ్ళేసి కూర్చున్నామంటే ఈవినింగ్ నైట్ వరకు మొత్తం పూజలు అన్నీ చూసుకుంటూనే ఉన్నాము. ప్రతి వీడియో కానీ ప్రతి క్లిప్ కానీ ఎక్కడ మిస్ చేయకుండా కానీ మీకోసం అయితే తీసానండి. అంటే ఈ విగ్రహ ప్రతిష్ఠ అనేది ఎప్పుడో కనుక అయితే చెయ్యరు, అందుకనేసి సో ఎలా చేస్తారు, సో నేను చూడడం ద్వారా నాకు కొంచెం తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనేసి వీడియో అయితే తీశానండి. అయితే అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ స్టార్ట్ అయింది. సో స్టార్ట్ అవ్వడానికి ముందే అక్కడ ఎమ్మెల్యే కానీ వాళ్ళ కింద ఉండే వాళ్ళు కానీ అందరూ వచ్చారు. సో ఇక్కడ కమిటీ మెంబర్స్ అనమాట, అందరు ఒకే డ్రెస్ వేసుకున్నారు. డాడీ కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఇటు సైడ్ లైన్లో థర్డ్ వన్లో ఉన్నాడు డాడీ. సో వాళ్ళకి శాల్వా కప్పేసి సో ఏదో మెమో అయితే ఇచ్చారు, అంత క్లియర్గా చూసుకోలేదు నేను. హనీ తీసిందనమాట వీడియో వచ్చేసి. మేము పూజలు అయితే చేసుకుంటూ కూర్చున్నాము. అలాగే ఇక్కడ అమ్మవారి విగ్రహ ప్రతిష్ట ప్రతిష్ఠించిన తర్వాత కింద వచ్చేసి భజనతో వీళ్ళైతే డ్యాన్స్ అయితే చేస్తుర్రు. అది ఓన్లీ ఆ దేవుడి కోసం మాత్రమే, సో టైంపాస్కి అయితే కాదు. ఆ భజన అయితే అమ్మవారికి ఉండాలి కనుక భజన అయితే చేస్తున్నారు. నాన్న కూడా ఉన్నాడు ఇక్కడ, కాకపోతే మేము కొంచెం దూరం నుంచి తీసుకున్నాము వీడియో, అందుకే అంత క్లారిటీగా లేదు. ఇక్కడ వచ్చేసి నాన్న ఇటు సైడే ఉన్నాడు, సో అందుకనేసి వీడియో అటు సైడ్ ఎక్కువ తీశాను.
అయితే ఇది బొడ్రాయి అన్నమాట. సో అమ్మవారికి విగ్రహ ప్రతిష్ఠ అయింది, అలాగే బొడ్రాయి కూడా పెట్టారు. ఈ బొడ్రాయి అంటే ఏంటో మీకు తెలీదు. సో ఇంకొక వీడియోలో మీతో అయితే నేను షేర్ చేసుకుంటా. సో బొడ్రాయి అంటే ఏంటి, సో మాకు మా పద్ధతిలో ఆడపిల్లకు పెళ్ళి అయితే కనుక బొడ్రాయి దాటించాలి కనుక ఈ బొడ్రాయి అయితే కంపల్సరీ ఉండాలి, అందుకనేసి బొడ్రాయి కూడా పెట్టారు. ఆ బొడ్రాయి దగ్గర కూడా డెకరేషన్ అయితే అసలు ఎంత బాగా చేశారండి, అసలు ఎంత బాగుందంటే అసలు అంత పబ్లిక్ ఉన్నారు అక్కడ ఫొటోస్ దిగడానికి. సో మాకు టైం లేక మేము వీడియో తీసుకొని చిన్న పిక్ అయితే ఒకటి తీసుకొని వచ్చేసాము. అయితే ఇంటి ఆడబిడ్డలు బొడ్రాయికి నీళ్ళు పోసేసి కొబ్బరికాయ కొట్టేసుకొని రావాలి. ఇక ఇంటికి వచ్చేసాము, బొడ్రాయికి నీళ్ళు పోసేసి తర్వాత ఈవినింగ్ మళ్ళీ బోనాలు అయితే స్టార్ట్ అయ్యాయి. మార్నింగ్ విగ్రహ ప్రతిష్ఠ పూజలు అన్నీ అయిపోయాయి. ఈవినింగ్ అయితే బోనాలు స్టార్ట్ అయ్యాయి. అసలు ఇక్కడ నుంచి చూసుకోవాలి, అసలు అక్కడ ఉన్న వాతావరణం అసలు ఎంత బాగుందంటే ఫీల్ అయితే చాలా బాగుంది. ఇలాంటి ఫీలింగ్ ఉన్న సో ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగవు కదా. చాలా హ్యాపీగా అయితే గడిచిపోయిందండి ఆ రోజు మొత్తం పండగ. అసలు ఎంత బాగుందంటే అసలు రెండు కళ్ళు సరిపోలేదు చూడ్డానికి. అమ్మవారికి బోనాలు, అమ్మవారికి వడిబియ్యం చూడండి అసలు ఆ బోనాలు ఎంత బాగున్నాయో. ఆ బోనాలు తీసుకెళ్తుంటే చిన్న పిల్లలు కానికి పెద్దవాళ్ళు, పోతురాజులు, ఇది అమ్మవారి విగ్రహం అన్నమాట. అయితే ఇక్కడికి మనకి జోగిని అవికా గారు అయితే వచ్చారు. అమ్మవారి బోనం తీసుకొని ఆమెతో పాటు చాలా మంది బోనాలు తీసుకొని వచ్చారు. సో ఇక్కడ చూస్తే అబ్బా అసలు పబ్లిక్ అయితే ఎంతలా ఎంజాయ్ చేశారంటే ఆ బోనంతోనే ఆమెను చూసుకుంటూ ఆ బ్యాన్ కానీ డప్పులు కానీ తప్పెట అన్నీ పెట్టేశారండి. సో ఎందులోనూ లోటు చేయకుండా అమ్మవారికి అయితే సూపర్గా సెలబ్రేట్ చేశారండి. త్రీ డేస్ ఈ ఫెస్టివల్స్ అయితే అసలు ఎంత బాగా జరిగిందో. అయితే మేము ఒక పిక్ కూడా తీసుకున్నాం ఆమెతో, డాడీ చెప్పేసి మాకు ఒక ఫోటో కూడా తీయించాడు. అలాగే ఈమెతో పాటు మనకి కొమరెల్లి మల్లన్న కథానాయకుడు ఒక అన్న కూడా వచ్చాడు. సో మేమైతే ఫోటో తీసుకోలేదు, కాకపోతే వీడియోలో కూడా ఉంటాడు, చూసు చూడొచ్చు మీరు తర్వాత. ఇక్కడ ఉన్నారు కదా, సో అటు సైడ్ మళ్ళీ నేను తీసేటప్పుడు చూసుకోలేదు. సో ఇది బోనాలు తీస్తుండగా మేము లోపలికి వచ్చి ఆమెతో ఫోటో దిగేసి ఆ వీడియో బాగుందనేసి బోనాలు తీస్తున్నాను వీడియో. ఆ టెంపుల్లో అమ్మవారు కానీ ఎంత బాగుందంటే అసలు రెండు కళ్ళు సరిపోలేదు అమ్మవారిని చూడడానికి. అయితే ఇలా అయ్యిందనమాట. సో ఇక్కడ ఆమెతో ఫొటోస్ దిగడానికి అయితే చాలా మంది అయితే అక్కడ గుంపుగా ఉన్నారనమాట. మేము డాడీతో చెప్పేసి ఒక ఫోటో అయితే తీసుకున్నాం అందరం కలిసేసి. ఇక డాడీ వాళ్ళు అందరితోనూ ఆమెను చూసుకుంటూ ఆమె పక్కన ఎవరెవరు వస్తున్నారు లేదా అది ఇదని చూసుకుంటూ నిల్చున్నారు. సో మేము ఇక నేను వీడియో కూడా తీసాను, ఇగో డాడీ పక్కకే ఉన్నాడు కదా. సో ఇదనమాట.